అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మహబూబాబాద్ జిల్లాలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. నేడు లగచర్ల ఘటన బాధితులకు మద్దతుగా బీఆర్ఎస్ మహాధర్నా నిర్వహించనుంది. ఈ ధర్నాలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr ముఖ్య అతిథిగా హాజరు కానుండగా మాజీ మంత్రులు, పలువురు పార్టీ నేతలు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొనున్నారు. అయితే ktr రాక కోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చించేశారు. దీంతో పోలీసులు ఫ్లెక్సీలు చించేసింది ఎవరన్న దానిపై ఆరా తీస్తున్నారు. ఇక మరోపక్క బీఆర్ఎస్ మహాధర్నాను అడ్డుకుని తీరుతామని హెచ్చరించారు కాంగ్రెస్ శ్రేణులు. గో బ్యాక్ ktr అంటూ ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. ఇవి హస్తం నేతలు ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. మరోపక్క మహాధర్నా నేపథ్యంలో ఎలాంటి ఉద్రిక్తతలు చోటు చేసుకోకుండా భారీగా పోలీసులు మోహరించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సవిన్ ఫోన్ లైన్లో అందిస్తారు. సవిన్,
ఈరోజు మహబూబాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ మహబూబాబాద్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట భారీ మహాధర్నాకు పిలుపునిచ్చింది. ముఖ్యంగా లగచర్లలో ఇటీవల జరిగిన ఘటనపై గిరిజన రైతులను ప్రభుత్వం ఇబ్బందులు పెట్టింది, అక్రమంగా అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. లగచర్లలో జరిగిన దాడి ఘటనను నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ మహాధర్నాకు పిలుపునిచ్చింది. గతంలోనే ఈ మహాధర్నా కార్యక్రమాన్ని చేయాలని భావించినప్పటికీ స్థానికంగా పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ హైకోర్టుకు వెళ్లి పర్మిషన్ తెచ్చుకుంది. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల లోపు ఈ మహాధర్నా కార్యక్రమాన్ని ముగించాలంటూ హైకోర్టు షరతులు పెట్టింది. ఆ షరతులకు అనుగుణంగానే బీఆర్ఎస్ పార్టీ ఈ మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ముఖ్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గిరిజనులు, దళితులపై దాడులు జరుగుతున్నాయి, దాడులు పెరుగుతున్నాయంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ మహాధర్నా కార్యక్రమాన్ని తిప్పికొట్టాలని ప్రయత్నం చేస్తోంది. ఇప్పటికే మహబూబాబాద్ లో సంబంధించి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు గతంలోనే బీఆర్ఎస్ పార్టీ మహబూబాబాద్ ధర్నాను అడ్డుకుంటాము, అదేవిధంగా గిరిజనులను రెచ్చగొట్టి వారికి డబ్బు ఆశ చూపి ఆ కొడంగల్లో అధికారులపై దాడులకు చేయడానికి బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే అమాయక గిరిజన రైతులు జైలుకు వెళ్లాల్సి వచ్చిందంటూ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తోంది. ఈ ఆందోళనలు, ఉద్రిక్తతల నేపథ్యంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. దీంతో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసి మరోవైపు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తల మధ్య ఎట్లాంటి ఘర్షణ వాతావరణం చోటు చేసుకోకుండా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తూ నిర్వహిస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. మరికొద్ది సేపట్లోనే B R S party working president K T R Mahabubabad జిల్లా కేంద్రానికి చేరుకోబోతున్నారు. తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి మహాధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి B R S party working president K T R మాట్లాడబోతున్నారు.
Right Saveen, thank you.